రాత్రిపూట జరిగే మహాభారత నాటకాలు మీలో ఎంతమంది చూస్తారు? మా ఊర్లో జరుగుతున్న మహాభారత యజ్ఞ కార్యక్రమంలో భాగంగా పగటిపూట హరికథలు, రాత్రిపూట నాటకాలు అయితే నిర్వహిస్తున్నారు. మహాభారత యజ్ఞం జరిగే పద్దెనిమిది రోజులు ఆలయ పరిసరాల మొత్తం ఈ విధంగా లైట్స్ తో డెకరేషన్ అయితే చేస్తారు. మా చిత్తూరులో తెలుగు, తమిళ కల్చర్ రెండు మిక్స్ అవడం వల్ల మహాభారత నాటకాలు ఒక సంవత్సరం తెలుగులోను మరొక సంవత్సరం తమిళ్లోను నిర్వహిస్తారు. ఈ సంవత్సరం అయితే మా ఊర్లో తెలుగులో అయితే మహాభారత నాటకం అయితే నిర్వహిస్తున్నారు. ఈ డిజిటలైజేషన్ యుగంలో మహాభారత నాటకాలను ఆదరించే వాళ్ళు చాలా తక్కువ మంది అయిపోయారు. కానీ మా ఊర్లోని పెద్దవాళ్ళు సంస్కృతి సంప్రదాయాలను నెక్స్ట్ జనరేషన్ కూడా అందించాలన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరము ఈ విధంగా నాటకాలను అయితే నిర్వహిస్తున్నారు. వినాయకునికి ప్రార్థన చేసిన తర్వాత నాటకం అయితే మొదలు పెడతారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఒక అమ్మాయి కూడా ఈ విధంగా నాటకంలో అయితే పాల్గొనడం. ఈ రోజు జరుగుతున్న నాటకం పేరు ద్రౌపది మాన సంరక్షణ. ధర్మరాజుల వారు జూదంలో ఓడిపోయిన తర్వాత కౌరవులు ద్రౌపది అమ్మవారిని వివస్త్రణ చేయడానికి ప్రయత్నించినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మల వారు ద్రౌపది అమ్మవారిని ఏ విధంగా సంరక్షిస్తాడు అన్నది ఈ నాటకంలో అయితే చూపిస్తారు. చాలా మంది ఈ నాటకాన్ని చూస్తూ ఇక్కడే నిద్రపోయి పొద్దున లేచి అయితే ఇంటికైతే వెళ్తారు. మహాభారత యజ్ఞం జరిగే పద్దెనిమిది రోజుల్లో పది రోజులు అయితే ఈ నాటకాలను అయితే నిర్వహిస్తారు. మా మను పాప అయితే ప్రతి రోజు నైట్ లెవెన్ థర్టీ వరకు ఈ నాటకాన్ని చూసి అయితే ఇంటికైతే వస్తుంది. ఈ రోజు వీకెండ్ అవడంతో నేనైతే మా పాపను తీసుకుని గుడి దగ్గరికి అయితే వచ్చాను. మా చిన్నప్పుడు మహాభారత నాటకాలంటే ఊర్లోని పిల్లలందరూ కలిసి ముందు వరుసలో కూర్చుని నాటకాలు అయితే చూసేవారు. ఇప్పటి పిల్లలు నాటకాన్ని చూడడం వదిలేసి మొబైల్స్ తో అయితే ఆడుకుంటున్నారు.